హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని హ్యాండ్స్ కట్ చేసేసుకోండి, లేదంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోండి. నేను బ్యాక్ పార్ట్ కోసం చెప్తున్నాను కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను. దీనికోసం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని సగానికి అయితే ఫోల్డ్ చేశాను. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు, ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. సో దీనికి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర, దానికోసం వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర అనేది చెస్ట్ లూజు, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అయితే మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ అయితే బాగా సెట్ అయిపోతాయండి. కొన్ని బ్లౌజెస్ చాలా కష్టమైన బ్లౌజులు అంటారు కదా, అదేంటంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ తక్కువ ఉండి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అలా వస్తాయి. అప్పుడు నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ చూసుకోవాలన్నమాట. మీరు బ్లౌజ్ చూడగానే అర్థమైపోతుందండి కొంచెం ఎక్స్పీరియన్స్ రాగానే. సో తర్వాత వచ్చేసి మనకి బ్లౌజ్ హైటు చూడండి, కింద నేను ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను కదా, అక్కడ నుంచి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి హైట్ చెక్ చేసేసుకుని పైన మనం ఖర్చుల కోసం ఒక పావు ఇంచు తీసుకుంటే హైట్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. కింద ఎంతైతే చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసామో పైన కూడా అంతే చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర థర్టీ సెవెన్ సైజ్ అండి. తొమ్మిదిన్నర అంటే థర్టీ సెవెన్ కదా. అయితే థర్టీ సెవెన్ సైజుకి ఎంత నెక్ తీసుకోవాలి, షోల్డర్ తీసుకోవాలి చెప్తాను. ఫస్ట్ నెక్ డీప్ తెలియాలంటే నడానికి సగం కింద ఫోల్డ్ చేసేసి నడుముని హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. సో తర్వాత వచ్చేసి ఈ సైజు వాళ్ళకి థర్టీ సైజ్ థర్టీ సెవెన్ సైజ్ వాళ్ళకి రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు నెక్ దగ్గర, కింద ఖర్చులతో కలిపి మూడు ఇంచులు తీసేసుకోండి. ఓకేనా, మూడు ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రా పావు ఇంచు అవసరం లేదు, పైన మాత్రమే కావాలి. మన మెథడ్లో కట్ చేస్తే కింద అవసరం లేదు. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి కరువు స్కేల్ తీసుకుని నీట్గా రౌండ్ తిప్పేసుకోండి. రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేరు, స్టార్ అయితే స్టార్, ఏదైతే అది, ఏది కావాలనుకుంటే అది మీరు ఇక్కడ మాత్రమే మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇలాగా ఇలా తిప్పేసిన తర్వాత నెక్ రౌండ్ మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలనుకుంటే షోల్డర్ దగ్గర కరెక్ట్గా షోల్డర్ దగ్గర రెండింటిని ఇలాగా పట్టేసుకుని మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఓకేనా, పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇలా చెక్ చేసుకుని నీట్గా రౌండ్గా చూసేసుకుంటే మీకు తెలిసిపోతుంది మీకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. సో నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది, ప్రాబ్లం ఏం లేదు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డరు, ఇది కొంచెం పైకి ఇలా మెల్లగా మార్కింగ్ వేస్తాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డరు ఎంత వచ్చిందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. చూడండి, ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టుకుని ఇలాగా ఇలా పట్టేసుకుని మనం నెక్ దగ్గర పక్కకు ఒక మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి చూసుకోవాలన్నమాట. అక్కడి నుంచి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో చూద్దాం, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ అనేది ఎంత ఉందో మీకు చెప్తాను. ఇలా నాలుగు భాగాలు చేసుకుంటే నాకు తెలిసి ముప్పై ఎనిమిదిన్నర అలా వచ్చిందనమాట. ముప్పై ఎనిమిదిన్నర అంటే తొమ్మిదిన్నర అంటే తొమ్మిదిన్నరకు కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది చెస్ట్, ముప్పై ఎనిమిదిన్నర వచ్చింది. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది, ఫైవ్ పాయింట్ సెవెన్. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టుకో పెట్టేసుకోండి. ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది చూడండి, నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా పెట్టుకోవాలన్నమాట. సిక్స్ రాకూడదు, సిక్స్ వస్తే ఫుల్ షోల్డర్ ఎక్కువైపోయి చంక దగ్గర ముడతలు వస్తాయి. మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి, ఓకేనా. చూడండి ఫైవ్ పాయింట్ సెవెన్ అయితే పెట్టాను. ఫైవ్ పాయింట్ సెవెన్ పెట్టిన తర్వాత చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఈ సైజు వాళ్ళకి ఆరు ఇంచులు అయితే సరిపోతుంది, అందరికీ ఆరు ఇంచులు అయితే తీసుకోకూడదండి. ఇక్కడ పైన ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది కదా, కింద కూడా ఫైవ్ పాయింట్ సెవెన్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఈ ఆపోజిట్ డైరెక్షన్లో కూడా ఆరు ఇంచులకు మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా స్ట్రేట్గా లైన్ అనేది వచ్చేస్తుంది.
ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకున్న తర్వాత full shoulder five point seven కదా, ఇక్కడ ఫైవ్ పాయింట్ సెవెన్ ఉందో లేదో చెక్ చేసుకోవాలి, క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. లేదంటే ముడత వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆరు ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎల్ స్కేల్ లాగా షేప్ ఇచ్చేసేయండి, ఎల్ షేప్ లాగా చూడండి. ఇప్పుడు ఇక్కడ కార్నర్కి one and half inch marking వేసుకోండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కరువు అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నీట్గా చెక్ చేసుకోండి, మనకి ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అని. నాకు ఇక్కడికి వచ్చిందనమాట. పర్లేదండి, ఒక గీతకి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. లేదంటే కొంచెం కింద నుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. లైట్గా కట్ చేసుకుంటే కింద నుంచి మనకి సరిపోతుంది. నేను ఒకసారి నేను కుట్టిన బ్లౌజేనండి, ఒకసారి చంక డౌన్ చెక్ చేస్తున్నాను. ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు, అదే మనం కుట్టిన బ్లౌజ్ అయితేనే. ఇంకా ఎవరికి కుట్టిన వేరే వాళ్ళు కుట్టినదైతే వేరే వాళ్ళ ఫిట్టింగ్ వస్తుంది. నేను లైట్గా ఒక రెండు గీతలంతా కిందకి దింపుతున్నాను. ఆరు మీద రెండు గీతలు, ఆరు మీద రెండు గీతలు చూడండి. ఇలా నీట్గా చెక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటే మన నడుము లూజు అనేది ఈజీగా తెలుపుతుంది తెలిసిపోతుంది. చూడండి, ఉక్సు పట్టి దగ్గరించి పట్టేసుకోండి ఇలాగా.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఎంత వచ్చింది మనకి ముప్పై రెండు పావు, ముప్పై రెండు పావు. దాంట్లో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది మీద రెండు గీతలు, దానికి డాట్ కోసం వన్ ఇంచు కప్పితే తొమ్మిది మీద రెండు గీతలు. సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి సరిపోతుంది అంతే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేసుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. షోల్డరే మెయిన్ ఇంపార్టెంట్, షోల్డరు చంక డౌన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అవి రెండు మీరు కరెక్ట్గా ఇచ్చేసారంటే చంక దగ్గర ముడతలు రావన్నమాట. ఎక్కువ మట్టుకి షోల్డర్ ఎక్కువ ఇస్తే షోల్డర్ ఎక్కువైపోయి చంక దగ్గర ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి మీరు ఫాలో అయ్యారంటే మీకు ఖచ్చితంగా మంచి ఫిట్టింగు ఫినిషింగ్ రెండు వస్తుంది. చూడండి, చూసారు కదా, అలా కరెక్ట్గా వస్తుంది అనమాట. నేను మళ్ళీ కొంచెం కిందకి దింపుతున్నాను, నేను ఇందాక దింపలేదు, ఇప్పుడు దింపుతున్నాను. ఇప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి, ఇలా షేప్ ఇచ్చేస్తే సరిపోతుంది. ఇలాగా నీట్గా కరువు షేప్ అనేది తిప్పేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేద్దాం. ఇలా నీట్గా కట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో మీరు అదే విధంగా కట్ చేయండి. అంతేనండి. అదే మార్కింగ్ అడుభాగంలో పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. సో ఫ్రంట్ పార్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇలా ఒకరికి రెండుసార్లు చెక్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.